హలో అందరికీ నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? సో మన ఛానల్లో అయితే చాలా రోజులైంది కదండి వీడియోస్ పోస్ట్ చేసి, అందుకని ఈరోజు అయితే మీ అందరికైతే ఒక మంచి రెసిపీని అయితే చూపించడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. సో నాన్ వెజ్లో చాలా ఐటమ్స్ ఉంటాయి, నాన్ వెజ్కి పోటీ ఏమి ఉండదు. సో కానీ నాన్ వెజ్కి పోటీ ఇచ్చే కొన్ని రెసిపీస్ అయితే వెజ్లో కూడా ఉన్నాయి కదండి. సో నాకు తెలిసి గోంగూర, గుత్తి వంకాయ అయితే నాన్ వెజ్కి పోటీ అయితే ఇస్తాయి. సో ఈరోజు మన ఛానల్లో వెజ్ సో వెజ్ రెసిపీ ఏంటంటే ఈరోజు అయితే నేనైతే గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అందరూ చేస్తారు, అందరికి తెలిసే ఉంటుంది, కానీ నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. సో ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే వెళ్ళిపోదాం వీడియోలోకి అయితే. మన గుత్తి వంకాయ కోసం అయితే ముందుగా అయితే నేను శనగపప్పులు, వెండు కొబ్బరి, ధనియాలు అయితే ముందుగా వేయించి పెట్టుకునేసానండి. సో ఇప్పుడు మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారండి. మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేయించుకున్న శనగపప్పులు అండ్ వెరు వెండు కొబ్బరి, ధనియాలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, మన రుచికి తగ్గ కారం అయితే వేసుకోండి. మీకు సాల్ట్, పసుపు, వీటినన్నిటిని అయితే ముందుగా అయితే మిక్సీ పట్టించేద్దాము. నేను ఈరోజు గుత్తి వంకాయ కోసం అయితే ఇట్లా చిన్న చిన్న ఉన్న వంకాయలను అయితే తీసుకున్నానండి. ఇలా కాడల టైప్లో ఉంటే బాగుంటుంది గుత్తి వంకాయ చేసుకొని తినేటప్పుడు. ముందుగా అయితే వంకాయలు నేనైతే వాష్ చేసి పెట్టుకునేసానండి. సో ఇప్పుడు నేనైతే వీటిని కాడలు కొంచెం కట్ చేసేసి, ఇక్కడ కొంచెమే కట్ చేసేసి ఇలా కట్ చేసుకునేసి ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసుకుంటే మసాలా పెట్టుకోవడానికి బాగుంటుందండి. సో ఇలా ఫోర్ సైడ్స్ అన్ని వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకునేస్తా ఫస్ట్. సో ఇలా అన్నీ అయితే ఫోర్ సైడ్స్ అయితే కట్ చేసి పెట్టుకునేసానండి. సో ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇక్కడ లోపలంతా బ్లాక్ రాకముందుగానే త్వర త్వరగా అయితే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను అయితే వీటి మధ్యలో అయితే పెట్టేద్దాం. ఇప్పుడు ఈ ఫోర్ సైడ్స్లోకి వచ్చి మనం ముందుగా మిక్సీ పట్టించుకున్న మసాలాని అయితే వంకాయకంతా బాగా పట్టేలాగా ఫోర్ సైడ్స్ అంతా ఇట్లా బాగా కూర్చి ఇట్లా ప్రెస్ చేసామంటే ఇట్లా అయిపోతుంది. చూసారు కదా, ఇలా అన్నిటికైతే ఇలా మసాలా పెట్టించేద్దామండి ఫస్ట్ వంకాయకి. సో ఇలా అన్ని వంకాయలకైతే ఇలా మసాలా పెట్టించి పెట్టించుకునేయండి. ఎందుకంటే వంకాయలు అనేది త్వరగా మసాలా పెట్టేవాళ్ళండి, ఎందుకంటే బ్లాక్గా అయిపోతుంది కదా.
సో కట్ చేసిన వెంటనే మసాలాని అయితే ఇలా అన్నిటికైతే పట్టించుకునేసినా అండి. ఇంకా మిగిలిన మసాలాని అయితే మన గ్రేవీ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. అన్ని వంకాయలకైతే మసాలా పెట్టించుకునేసినాం కదండి. ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాము. మనం మసాలా మిగిలిపోయిన మసాలాని అట్లానే పెట్టుకోండి, ఎందుకంటే గ్రేవీ అయితే కూడా ఇంకా బాగుంటుంది కదా గ్రేవీ ఉంటే. సో కొంచెం ఎక్స్ట్రాగా చేసుకున్నారంటే మసాలా గ్రేవీ కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఫస్ట్ వీటిని అయితే ఫ్రై చేసుకుందాము. ముందుగా అయితే బాండీ పెట్టుకుని ఇందులోకైతే తగినంత ఆయిల్ అయితే వేసుకో. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే వంకాయలను అయితే పెట్టుకుందామండి. సో ఈ వంకాయలు అయితే మాడిపోకుండా ఉండాలంటే సో కొంచెం మంట అయితే తగ్గించి ఫ్రై చేసుకుందామండి. బాగా కుక్ అవుతాయి. కొంచెం టూ మినిట్స్ పాటు కొంచెం మూత పెడదామండి, కొంచెం అయితే ఉడుకుతుంది. సో మాడిపోకుండా చూసుకోవాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి టర్న్ చేసుకున్నామంటే బాగుంటుంది. టూ మినిట్స్కి ఒకసారి అయితే మూత తీసి వాటిని అయితే తిప్పించుకుందామండి. ఒక సైడే ఉంటే మాడిపోతుంది కదా, సో రెండు సైడ్లు అంతా కుక్ అయ్యేలాగైతే చూడండి, అప్పుడే కలర్ చేంజ్ అయింది. మనం ఈజీగా గంటతో కాకపోయినా ఇలా అయితే ఇలాంటి కాడలు ఉన్నాయనుకో ఇలా కాడలతో కూడా తిప్పించేయవచ్చు, కానీ కాలుతుంది. సో కొంచెం చూసుకొని టూ సైడ్స్ తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇట్లా టూ మినిట్స్కి ఒకసారి మూత పెట్టి ఫ్రై చేసుకున్నామంటే వంకాయలంతా ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో చూడండి. కొంచెం అడుగంటకుండా అయితే కలుపుతూ వంకాయల మసాలా అంతా రాకుండా కూడా స్లోగా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీని అయితే వంట చేయడం తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా అప్పటికప్పుడు మంచి ఫుడ్ చేసుకుని తినాలనుకున్నప్పుడు ఇలా అయితే గుత్తి వంకాయ అయితే చేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. వంకాయ చాలా త్వరగా అయితే ఫ్రై అయిపోతుందండి, ఆవిరికే ఉడికిపోతుంది నాకు తెలిసి. సో ఎక్కువసేపు కూడా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, టైం కూడా తక్కువ టైమే పడుతుందండి ఈ రెసిపీ చేసుకోవడానికి. ఇలానే కూడా తినచ్చండి, అన్నంలోకి పప్పు కూరలోకి ఇలా గుత్తి వంకాయ తాలింపులా తిని తినచ్చు. లేదంటే మనకి ఇంకొంచెం గ్రేవీ కావాలంటే మనం ముందుగా మిక్సీ పట్టేటప్పుడే కొంచెం ఎక్కువ గ్రేవీని అయితే తీసుకున్నామంటే సో దీన్ని అయితే ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఇందులోకి అయితే వేసి ఇలా గ్రేవీ కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. గ్రేవీ లేకుండా మనకి ఇంకా తాలింపు లాగా అయితే సో అలానే అయితే కూడా చేసుకోవచ్చండి. సో నేను ఈరోజు అయితే గుత్తి వంకాయ మసాలా కర్రీ చేస్తున్నాను కాబట్టి నాకైతే కొంచెం గ్రేవీ కావాలి. సో గ్రేవీ కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. సో అందుకోసం అయితే నేను గ్రేవీ కోసం అయితే కొంచెం వాటర్ వేసి మసాలాలో పెట్టినాను. ఇంకా అయితే కొంచెం సేపు మూత పెట్టి కుక్ అయిందనుకో ఈ మసాలా కూడా మొత్తం అయితే వంకాయకి పట్టేస్తుంది.
మన గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇంకా గ్రేవీ అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. సో వంకాయ కూడా చాలా ఫ్రై అయిపోయింది. ఫైనల్లీ వంకాయ కూడా చాలా బాగా కుక్ అయిపోయిందండి. సో బాగా అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా మసాలా కూడా గట్టిగా అయిపోయింది. సో ఇంక కొంచెం కొత్తిమీర ఏదైనా ఉంటే వేసుకుంటే బాగుంటుందండి. సో నా దగ్గర కొత్తిమీర లేదు, సో ఇలానే అయితే మన వేడి వేడి మసాలా గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇంకా గ్రేవీ అంతా కూడా చాలా గట్టిగా అయితే వచ్చేసింది. అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. ఫైనలీ మన మసాలా గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తిందాము. టేస్ట్ ఎలా ఉన్నదో చెప్పేస్తాను. మీ అందరైతే టేస్ట్ చేయలేరు, సో నేనే టేస్ట్ చేసి అయితే మీ అందరికి ఎలా వచ్చిందో కమెంట్ చేస్తానండి. బా చూడండి, గ్రేవీ కూడా చాలా చిక్కగా అయితే వచ్చేసింది. అలా వంకాయని వేడివేడి అన్నంలో వేసుకొని వేడివేడిగా తినాలనిపిస్తుంది, కానీ వేడివేడిగా తింటే నోరు కాలుతుంది. సో కొంచెం వేడి తగ్గిన తర్వాత అయితే తింటున్నాను. ఇట్లా వంకాయనైతే ఇట్లా వంకాయని ఇట్లా కలుపుకొని తింటూ ఉంటే బ నాన్ వెజ్కి సాటి లేకుండా సరిపోతుంది అన్నంలోకి. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వస్తుందో కమెంట్ చేయండి. నాకైతే టేస్ట్ అయితే, ఎందుకంటే నేను చేసిన వంట నాకు ఇష్టం అని చెప్పడం లేదండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.